Sir, పసుపు కుంకుమ లాంటి పథకాలతో చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఆకర్షిస్తూ వస్తున్నారు. అదేవిధంగా 2000 పెన్షన్ అని కూడా చెబుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అని చెబుతున్నారు. ప్రజలు ఎవరిని నమ్మి ఓటేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇదంతా ఎందుకు ఎలక్షన్స్ ముందు ప్రవేశపెట్టారు?
ఈ పంపిణీల్లో అందరూ సమానమైపోయారు. ఇది కొత్త కాదు, జనాకర్షక పథకాలు కొత్త కాదు. ఇందిరాగాంధీ 20 సూత్రాల పథకం దగ్గర నుంచి, ఎన్టీ రామారావు గారు 2 రూపాయల బియ్యం దగ్గర నుంచి క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. కానీ ఎంతో కొంత అదుపులో ఉంది. ఒకప్పుడు కొంతమంది అదుపు కోసం ప్రయత్నం చేశారు పాపం. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్టీ రామారావు 2 రూపాయల బియ్యం అన్నా కూడా అది సాధ్యం కాదు, పద్ధతి కాదు అని కొంచెం అంటే డామున ఓడిపోయారు. వాళ్ళు ఆ దారికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తెలుగుదేశంలో అబ్బే ఇంత అన్ని ఉచితాలు కాదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము, డబ్బును కొంచెం ఆదా చేసి దాన్ని సద్వినియోగం చేయకపోతే ఎట్లా అని ఒక ప్రయత్నం చేశారు. 2004 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు అన్ని ఉచితాలు, తర్వాత ఉచితమైన విద్యుత్ అనగానే పాపం ఢామున ఓడిపోయారు. దాని నుంచి ఆయన గుణపాఠం నేర్చుకుని ఇలా అయితే ఎట్లాగని చెప్పి అనుకున్నారు. 2009 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ ప్రకటించారు. అంతకు మునిపే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 2009 ఎన్నికల్లో రుణమాఫీ ప్రకటించి గెలుపు సాధించింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2009 ఎన్నికల్లో రుణమాఫీ ప్రకటించారు. రాజశేఖర రెడ్డి గారు కొంచెం బెంకంగా ఉండి అన్నీ ఉచితంగా ఇచ్చాం కదా, అలాగే చాలా ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఉచితాలు ఎవరు చేయాలి, ఇది పద్ధతి కాదు, కొంచెం అదుపు చేయాలని గట్టి నిలబడి ఏదో అప్పటికి నెగ్గాడు కష్టం మీద. 2014కి వచ్చేసరికి మీకు రుణమాఫీ, ఉచితాలు అంటే ఇక ఎన్నికల్లో మేము ఇవి చేయకపోతే ఓడిపోతామన్న భయం దేశమంతా ప్రవేశించబట్టి కొంచెం జాగ్రత్తగా ఉందాము, ఆర్థికంగా కొంచెం మనం క్రమశిక్షణ పాటించకపోతే సమాజం నాశనం అయిపోతుందన్న అవగాహన ఉన్న వాళ్ళు కూడా, ఒక చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒక నరేంద్ర మోదీ కావచ్చు, ఎంతో కొంత దానికి మొగ్గు చూపాల్సి వస్తుంది. మీరు మొగ్గు చూపకపోతే బయట ఉన్న వాళ్ళు వెంటనే, ఇప్పుడు ఉదాహరణకి కేసీఆర్ అన్ని ఉచితాలు చాలా ఇచ్చాడు ఆయన, కానీ మన ఎన్నికల్లో కొంత కొంత పద్ధతి పాటించే ప్రయత్నం చేశాడు. కానీ కాంగ్రెస్ పార్టీ తలుపులు బార్లు తెరిచి అన్నీ ఇచ్చేస్తామన్నారు. రుణమాఫీల దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, నిరుద్యోగ భృతి దగ్గర నుంచి అందని చెప్పినారు. ఈయన కూడా వెంటనే ప్రకటించేశాడు, లేకపోతే ఓడిపోతామని భయంతో. ఇక్కడ అపోజిషన్లో వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకరకాలు ప్రకటించేశారు. ఇది సాధ్యమా అసాధ్యమా, ప్రభుత్వం చేయాల్సిన పని ఏమిటి, మిగతా దృష్టి లేకుండా ఇదే మార్గం అని చెప్పి అనుకుని చంద్రబాబు నాయుడు గారు మరి నేను అధికారంలో నేను చేస్తానని చెప్పినారు. నరేంద్ర మోదీ గారు ఇప్పుడు మేము ఓడిపోతామని చెప్పని ఇప్పుడు దాకా పెద్ద తాయిలాల దృష్టి పెట్టని వాడు అన్ని తాయిలాలు. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, ఆయన మంచి పరిపాలన తెచ్చాను, ఉపాధి కల్పన తీసుకొచ్చాను, లేకపోతే ఆర్థిక వ్యవస్థకు పునాదులు వేశానని చెప్పట్లే ఆయన. నేను మీ అందరికీ ఇంతమంది గ్యాస్ ఇప్పించాను, ఇంతమందికి నేను రైతులందరికీ కూడా అకౌంట్లు పెట్టేసి డబ్బులు ఏర్పాటు చేస్తున్నాను, నాకు ఓటేయండి అని చెప్పి అంటున్నాడు ఆయన. కాబట్టి ఇది ఒక పార్టీ ఇంకో పార్టీ అని కాదు. ఈవేళ అదుపు తప్పినటువంటి జనాకర్షక పథకాల వల్ల మన ప్రజల ఆదాయాల్ని పెంచడం కాకుండా చాలా జాగ్రత్తగా ఆచితూచి చెప్తున్నాను, పేదరికం పోవాలంటే మన సంపాదన శక్తిని, మన ఆదాయాన్ని పెంచడం అన్న విషయాన్ని పక్కన పెట్టి, బతుకుల్ని బాగు చేయటం అని చెప్పంటే బిచ్చగాళ్లుగా మార్చడం కాదన్న విషయం పక్కన పెట్టి, ఓట్ల కోసం ఏదో రకంగా మనం తృప్తిపరుద్దామని చెప్పని అధికారం ప్రతిపక్షం తేడా లేకుండా అన్ని పార్టీలు ఒకే ఘాటం చేరిపోయినాయి. ఎక్కడో చోట పేదరికం ఉన్న సమాజంలో తాత్కాలికంగా ఆదుకోవాలి, కానీ ఎంత మేరకు ఆదుకోవాలి? రేపొద్దున మన బిడ్డల భవిష్యత్తుని పణంగా పెట్టా, ఓ కుటుంబం రేపొద్దున పిల్లల చచ్చినా పర్లేదని చెప్పిన ఈవేళ తిండి కోసం అప్పులు సప్పులు చేసి పరిస్థితి దివాలా తీసింది అనుకోండి, నష్టపోయేది ఎవరు? ఆ కుటుంబంలో పిల్లలే. రేపొద్దున 10 ఏళ్ల తర్వాత రాష్ట్రం అప్పుల పాలైపోయి, రాష్ట్రం అంతా నాశనం అయిపోయి, నరకం అయిపోయి, ఆర్థికాభివృద్ధి ఆదాయాలు లేకుండా పేదరికం కొనసాగుతూ ఉంటే నష్టపోయేది ఈవేళ ఎవరైతే సంబరపడుతున్నామో మన పిల్లలం. ఆ విషయాన్ని ప్రజలకు నచ్చజెప్పి కనీసం కొంత పరిమితి విధించాలి. మొత్తం బడ్జెట్లో ఇంత శాతం మాత్రం దీనికోసం కేటాయిద్దాము, మిగిలినవి ఇదిగో చట్టబద్ధ పాలన కోసం, ఈ మౌలిక సదుపాయాల కోసం, ఉపాధి కల్పన కోసం, మంచి విద్య ఆరోగ్యం కోసం మనం ఖర్చు పెట్టి పిల్లల భవిష్యత్తు బాగు చేయడం కోసం మార్గం వేద్దామని చెప్పని ఒక ఏకాభిప్రాయ సాధన కావాలి. ఈ ఎన్నికల తర్వాత జాతీయ స్థాయిలో లోక్సత్తా ఈ దేశంలో ఆలోచన పరులు, ఆర్థికవేత్తలతో కలిసి దానికోసం గట్టి ప్రయత్నం చేస్తుంది. ఏ మేరకు విజయం అని చెప్పన్నది విజ్ఞత ఉంటే పార్టీలకి, ఈ సమాజానికి, అన్నింటినీ మించి మీడియాకి ఉంటే అది ముందుకెడుతుంది. ఇది కేవలం కొందరు ప్రయత్నమైన పిచ్చివాళ్ల ప్రయత్నం అంటే పిచ్చివాళ్ళ ప్రయత్నంగా మారుతుంది, దేశం పూర్తిగా అల్లకల్లోలం అయిపోతుంది. కానీ ఈవేళ నడుస్తున్న పరిస్థితి నేను నిశ్చయంగా చెప్తున్నాను, నేను చాలా ఆశావాదిని. కానీ ఎన్నికల్లో పెడుతున్న ఖర్చు వల్ల రాజకీయ సంక్షోభం తీవ్రతరం అవబోతుంది. ఎందుకంటే మరీ అసలు రేపొద్దున సంపాదించడానికి కూడా సాధ్యం కాని స్థాయిలో ఖర్చులు పెరుగుతున్నాయి. రాజకీయంలో ఉన్న వాళ్ళంతా దుర్మార్గులు కాదు, వాళ్ళు అదే పనిగా దోచుకోవడం కోసం కూడా లేరు. అలా దోచుకుంటే ప్రజలు నగుబాటు అవుతారు. కొన్ని మార్గాల్లో కాంట్రాక్ట్లో కమిషన్లు తీసుకుంటున్నారు, మరో చోట మరో చేస్తున్నారు. సొంతంగా వ్యాపారం ఉంటే రాజకీయాన్ని ఉపయోగించి వ్యాపారాన్ని పెంచుకుంటున్నారు. ఇది ప్రధానంగా జరుగుతున్న పని. కాలక్రమేణా అది కూడా సాధ్యం కాని పరిస్థితి వచ్చేస్తుంది. ఇక పూర్తిగా అస్తవ్యస్తం అయిపోతుంది. రెండో పక్కన అన్ని తాయిలాలు ఇచ్చి అసలు ప్రభుత్వం మనుగడన అసాధ్యమైన పరిస్థితి వచ్చేస్తుంది. డబ్బు అనేది లేకుండా, ఆదాయం అనేది లేకుండా మరి ప్రభుత్వ నిర్వహణ చేయలేరు. ప్రజలకేం ఉపన్యాసాలు తప్ప ఇంకేం చేయలేరు. ప్రభుత్వంలో వాడికి బయట వాడి తేడా ఏంటి? వాడికి చట్టం చేసే అధికారం అన్నది, విధానాలు రూపొందించే అధికారం అన్నది, డబ్బులు మన డబ్బులు మన దగ్గరే వసూలు చేసి ఖర్చు పెట్టే అధికారం అన్నది. ఆ డబ్బులు లేకుండా చేసుకుంటే వాడు చేయగలడు? ఇంకా ఆ పరిస్థితి వస్తుంది. దేశం చాలా ఆర్థిక పతనానికి అంచున ఉన్నది ఈవేళ. అది దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. ఓటు వేసేవాళ్ళు కళ్ళు తెరవాలి. నిజంగా పేదరికం పోవాలి, సామాన్యుల కడగండ్లు పోవాలి అంటే మార్గం బిచ్చగాళ్లుగా మార్చి తాత్కాలికంగా అవసరాలు తీర్చటమా, లేకపోతే బతుకులు బాగుపడడం కోసం ఆదాయాలు పెంచే వ్యవస్థ నిర్మాణం చేసి ఆ ఏర్పాట్లు చేయటమా? ఇది సమాజం తేల్చుకోవాలి. లేకపోతే భారతదేశం ఇప్పటికే నేను ఇందాక చెప్పాను 49 దేశాల్లో అట్టడుగున 5 దేశాల్లో ఉంది. కాలక్రమేణా ప్రపంచంలో ఈ దేశం ఇట్లానే ఉంటుంది, చచ్చిపోదు దేశమేమి, అంతర్ధానం అయిపోదు. కానీ ఒక నిరుపేద దేశంగా, పెద్దగా అప్పుడప్పుడు బేరాలు పలికే నిరుపేద దేశంగా అలాగే నిలబడే పరిస్థితి వాడు వస్తున్నది.
సార్, మొత్తానికి చూసుకుంటే జనసేన పార్టీలో మేధావులు మీలాంటి ఐఏఎస్లు ఉన్నారు సార్. అదేవిధంగా సోషల్ వర్కర్స్కు లాయర్స్ కూడా ఉన్నారు. అంటే మీరు కూడా చేరతారని అనుకున్నారు. ఈ మధ్య జేడీ లక్ష్మీనారాయణ గారు చేరారు.
అరే, నేను వీళ్ళందరికంటే ముందు ఒక పార్టీ వ్యవస్థాపన చేసి అంతకంటే ముందు ఈ దేశంలో మార్పుకి మార్గం చూపెట్టడం, నేను ఒక పార్టీలో చేరడం ఏంటి? ఇది ఎలా ఆశిస్తారు మీరంతా? అసలు మీరు ఏ రకంగా ఊహిస్తారు? మీరు చిన్నపిల్లల ఆలోచనలా, లేకపోతే పరిపక్వత లేకనా, లేకపోతే ఎన్నికలనే ఉన్మాదంలో అందరూ చేరిపోయి మాట్లాడడమా? ఈ దేశంలో అత్యంత ప్రధానమైన ప్రభావశీలమైన పార్టీలందరూ నాతో కూర్చుంటే నేను మృదువుగా వారందరికీ చెప్పాను, మీరు దేశానికి మంచి చేయండి, సహకరిస్తాం, అంతేగాని పార్టీలో చేరడం అనే సమస్య ఉత్పన్నం కాదని. కాబట్టి మీరు ఎలా ఆశిస్తారు, ఎలా ఆలోచిస్తారు, అది ఎలా సాధ్యం అనుకున్నారు మీరు? ఎన్నికల్లో ఏదో రకంగా సీట్లు రావాలని మేమంతా జీవితం అంతా పోరాడాను, నేను పణంగా పెట్టానా? ఉన్న అధికారాన్ని కోల్పోయింది నేను 4 సీట్ల కోసమో నా పదవి కోసమా, లేకపోతే ఈ దేశంలో మార్పు కోసం జీవితం మొత్తాన్ని పెట్టానా? ఇన్నేళ్లుగా మేమంతా చేసిన పోరాటం, వేలాది మంది, పదుల వేల మంది, లక్షల మంది దేశంలో చేసిన పోరాటం ఏమిటి? భారతదేశంలో మార్పుల కోసమా? ఏనాడన్నా నేను చేసే ఆలోచన, చెప్పే మాట, చేసే చేత వీటి తంత్రం మీరు ఎప్పుడన్నా చూసారా? కాబట్టి మనంతా ఒక ఉన్మాదంలో ఉన్నాం ఈ దేశంలో. ఎన్నికలు రాగానే అదొక ఉత్సాహం, ఆ సరదా, ఎందుకో ఏంటో తెలియదు, ఒక పిచ్చిలా ఉన్నాం. లోక్సత్తా కానీ జయప్రకాశ్ నారాయణ కానీ ఎప్పుడు కూడా ఉన్మాదంలో భాగంగా, దేశంలో పరిష్కారంలో భాగం కావాలి, సమస్యలో భాగం కారాదు.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో మీరు నిలబడబోతున్నారా
నేను ఎప్పుడు ప్రకటించానమ్మా బహిరంగంగా, ఎన్నికల్లో మేము పాలు పంచుకోమని చెప్పని. ఈ ఎన్నికలైన తర్వాత స్థానిక ప్రభుత్వాల్లో ఖచ్చితంగా, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ప్రభావాన్ని చూపెట్టాలి, అధికార వికేంద్రీకరణ కోసం గట్టి పోరాటం చేయాలి, బలమైన ఫెడరల్ వ్యవస్థ కోసం దారులు చేయాలి. ఈ ఎన్నికల్లో మరి ఈ తాయిలాల ఖర్చులో దేశమంతా అల్లకల్లోలం అవుతున్న సమయంలో దానికి ఒక క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ దేశంలో తీసుకురావాలి.
సార్? మనకి ఏ పదవి లేకుండా ప్రజా సమస్యల్ని తీర్చడం సాధ్యమేనా?
అమ్మ, ఒకటి పదవులుండి వీళ్ళు తీరుస్తున్నారా? మీరే చెప్పండి నాకు. ఈ పదవుల ద్వారా తీర్చే అవకాశమే ఉంటే నిజంగా తీర్చి దేశాన్ని కనుక ఒక సింగపూర్ లాగా, ఒక సౌత్ కొరియా లాగా, ఒక చైనా లాగా, లేకపోతే ఒక బ్రిటన్ లాగా, మరొక దేశంలాగా సగౌరవంగా సగర్వంగా ఉండే స్థాయికి తీసుకెళ్లే మార్గం ఉంటే సంతోషించేవాడిని.
అందరు రాజకీయ నాయకులు వేరు, మీరు వేరు.
ఈ రాజకీయమే దేశాన్ని నాశనం చేసింది, బాగు చేయాల. కాబట్టి అది మార్గం అని చెప్పుకోకండి. ఈ రాజకీయాన్ని మార్చకుండా, ప్రక్షాళన చేయకుండా అది మార్గం కాజాలదు. రాజకీయాన్ని నేను అప్పటికిప్పటికి పవిత్ర వ్యాసంగా భావించేవాడిని. నేను రాజకీయం అంటే ఎన్నికల్లో ఓట్లు కొండమను తాయిలాలు పంచడం కాదు, అది రాజకీయం కాదు. ఇది రాజకీయం పేరుతో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గం.
మీరు నన్ను దానిలో భాగస్వామిని కమ్మంటున్నారు. మీరు తెలుసుకోవాలి, సమాజం తెలుసుకోవాలి. నాలాంటి వాళ్ళు దానిలో భాగస్వాములు అయ్యి సమస్యలో భాగం అయిపోయి పూర్తిగా నాశనం చేద్దామా, వేరే మార్గాన్ని చూపెట్టి దానికోసం నిరంతరం పోరాడదామా, మీరు తెలుసుకోవాలి. మీకోసం ఈ పోరాటం, నా కోసం కాదు ఇది.
ఎస్ సార్, మీరు లోక్సత్తా పార్టీ పెట్టారు కదా, మరి అది రాజకీయ పార్టీ కాదా?
అమ్మ, నేను రాజకీయం తప్పని అన్నాను ఎప్పుడన్నా? నేను ఏ అర్థాన్ని చెప్పినా ఆ అర్థంతో లోక్సత్తా రాజకీయం చేసింది. ఏనాడు ఈ దొంగ మార్గంలో వెళ్ళా, తాయిలాలు పంచే ప్రయత్నం చేయాల, ఓట్ల కొనుగోలు చేయాల, సమాజాన్ని విభజించాల. అలాంటి రాజకీయం మీరు చేస్తే నేను సంతోషిస్తాను. అది కాకుండా పదవుల కోసం రాజకీయం చేస్తే మీరు డ్రామాలు మాట్లాడబోకండి. రెండోది, ఏ పదవులు ఉన్నాయని 3 రాజ్యాంగ సవరణలు నేను తీసుకొచ్చాను. ఒక ఎంపీ లేడే నాకు ఏనాడు కూడా. భారతదేశంలో ఇంకొకరిని మాట చెప్పానండి, దానిలో 2 రాజ్యాంగ సవరణలు పూర్తిగా నా ప్రమేయం వల్ల వచ్చిన 97, 99 రాజ్యాంగ సవరణల అంకెలు కూడా చెప్తున్నాను మీకు. ఏ పదవులు ఉన్నాయని 8, 9 పెద్ద చట్టాల మార్పులు తీసుకొచ్చాను దేశంలో నేను. ఏ పదవులు ఉన్నాయని 2G spectrum లైసెన్సులు క్యాన్సిల్ చేయించాను. ఏ పదవులు ఉన్నాయని చెప్పిన మరి వరి ఎగుమతి, బియ్యం ఎగుమతి నిషేధాన్ని తొలగించడానికి కోసం పోరాడి విజయం సాధించాను. ఏ పదవులు ఉన్నాయని చెప్పని నేను ఈ దేశంలో వ్యవసాయ రంగంలో కానీ ఇతర రంగంలో మౌలిక మార్పులకు నాంది పలికాను. కాబట్టి పదవులు ఖచ్చితంగా అవసరం, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతుల్లో పెట్టాం, మార్పు తేవాలని వాడు మనకే మెహర్బానీ చేయడంలా, అందుకోసం పెట్టావాడిని. అది చేస్తామని కూర్చున్నాడు, వాడు చేయటంలా. అక్కడ చేసేవాడు వచ్చే పరిస్థితి ఉంటే, నిజాయితీ అయిన పద్ధతుల్లో ధర్మం ప్రకారం వచ్చే పరిస్థితులు ఉన్నట్టయితే ఖచ్చితంగా అక్కడ పదవుల్లో కూర్చోవాలి సమర్థులు. కానీ కోరుకోవాల్సింది ఆ సమర్థులు కాదు, దేశాన్ని ప్రేమించేవాడు కాదు, సమాజం కోరుకోవాలి. పదవుల్లో కూర్చున్నవాడు తన కోసం కూర్చున్నవాడు ఎప్పుడు దేశానికి పనికిరాడు. మంది కోసం కూర్చున్నవాడిని మంది పోషించుకోవాలి, వాడు కాదు కోరుకోవాల్సింది. నా వల్ల దేశానికి మంచి జరుగుతుంటే నేను కాదు కోరవలసింది, సమాజం కోరుకోవాలి. అది నాకు అవసరం లేదు, సమాజానికి అవసరం ఉండదు. సమాజం కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడి జీవితం అంతా చేశాం మేము. అంతకంటే నా నుంచి మీరే ఆశించే హక్కు మీకు లేదు. నన్ను ఉపయోగించుకోవాలంటే మీరు నన్ను నేర్చుకోండి, ఉపయోగించుకోవాలి లేదో నేను దేబరిస్తున్నా మీ దగ్గరకు వచ్చి. నేను కన్న తల్లిని అన్నం కోసం అడిగిన వాడిని కాదు జీవితంలో ఎప్పుడు కూడా. నేను దాబరించేదేంటి? నా వల్ల మంచి జరుగుతుందంటే మీరు ఉపయోగించుకోండి. కాబట్టి సమాజంలో సమర్థులు, నిజాయితీ పరులు ఉన్నారు, వాళ్ళ పార్టీల్లో ఉన్నారు, పార్టీల బయట కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు ఉపయోగించిన సత్తా మీకుందా? దేశం బాగుపడాలన్న కోరిక మీకుందా? అంతేగాని వాళ్ళందరినీ కూడా దిగజార్చి పనికిమాలిన వాళ్ళుగా మార్చి అర్థించే వాళ్ళుగా చేసి డబ్బులు ఖర్చు పెట్టామని చెప్పి వాళ్ళ కులాలు వర్గాలు ఆపాదించి వాళ్ళకున్న పరువు ప్రతిష్ట నాశనం చేసి పదవులకు పెడితే వాళ్ళకి ఉపయోగం లేదు, వాళ్ళ వల్ల ఏం జరగదు మంచి.
ప్రజా సమస్యలు తీరాలంటే పదవుల్లోనే ఉండాలనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం.
నేను ఇంతకుముందు ఎప్పుడు దాకా చెప్పాను కదమ్మా, ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే ఈ పదవుల వల్ల దేశం ఎందుకు ఇంత అధ్వానంగా ఉంది నాకు చెప్పండి ఒకసారి.
అదే సార్, అదే.
ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా కూడా ఏ రకంగా అద్భుతాలు జరుగుతాయి నాకు చెప్పండి, నాకంటే చెప్పండి. ఈ అద్భుతాలు చేస్తామని నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు, నాకు ఒకసారి చెప్పండి, కనీసం మాట ఏమైనా చెప్తున్నారని చెప్పండి. ఫలానా పని చేస్తాము, ఇప్పటిదాకా ఈ తప్పు జరిగింది, దాన్ని మార్చి ఇలా చేస్తామని చెప్తున్నాడా? మోదీ గారు ఇండియా పాకిస్తాన్ అంటున్నాడు, ఏదో పాకిస్తాన్ మనకు సమస్య ఇవాళ.
రాష్ట్రాల్లోనేమో ఏదో కులాలు మతాలు రెచ్చగొడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు. దీనివల్ల దేశం మారుతుందా? వాళ్ళు చెప్పనండి, ఫలానా పని ఇదిగో ఈ రకంగా చేస్తాం, ఇక్కడ తప్పు జరిగింది, అందుకనే దేశం ఇంకా అధ్వానం అట్టడుగు స్థానాల్లో ఉంది, ఇలా ఉండాల్సిన అవసరం లేదు, మనకు గతి లేదు, మనకు గొప్పతనం ఉంది, మనకు శౌర్యం ఉంది, మనం పెరుగుదాం, దానికి ఈ మార్గం, అందుకోసం ఓటు అడుగుతున్నాను చెప్పనండి వాళ్ళని. నేను వెంటనే వెళ్ళి జెండా ఎత్తాను వాళ్ళది. నాకు పదవి కావాలి, నేను పదవి లేకపోతే చచ్చిపోతాను అనేవాడితో నాకు అక్కర్లేదు. నమస్కారం. అది మోదీ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు.
మీ వ్యూహం కరెక్ట్గా ఉంది సార్. ఇన్ the sense మీ ఆలోచన చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. ఈ ఆలోచన ప్రజల్లోకి వెళ్ళాలని కోరుకుందాం సార్. సార్, ఒక డేటా చోరీ అనే విషయంపై మీ కామెంట్ తెలియజేయండి సార్.
నాకు వాస్తవాలు తెలియదు. పత్రికల్లో ఊరికే ఒక అవకలు చావకలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో పత్రికల్లో ఏమొస్తున్నాయో దేవుడి కరుక. కాబట్టి అగైన్ వాస్తవాలు తెలియని చోట అనవసరంగా వ్యాఖ్యానించడం నాకు అలవాటు లేదు.
మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్?
నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ వరకు ఆంధ్రప్రదేశ్ న్యాయం జరగాలంటే రంగం సిద్ధం చేశాను. అందరూ అవాకులు చవాకులు మాట్లాడడము, డ్రామాలు చేయడమే కానీ ఒక న్యాయస్థానాల్లో నిలబడేటువంటిది రాజకీయంగా బలమైన వాదన, అన్ని రాష్ట్రాలు అంగీకరించే వాదన ఎంతవరకు చేయాలి. ఈ వాదన ఇదిగో మీ దగ్గర ఉంది, చాలా ప్రామాణికమైన తయారు చేసి దీన్ని అమలు జరగాలి. రెండు, ఈ దేశంలో ఒక బలమైన ఫెడరల్ వ్యవస్థకు పునాదులు పడాలి. అధికార కేంద్రీకరణ 130 కోట్ల మంది దేశానికి, ఇన్ని కులాలు మతాలు ప్రాంతాలు ఇంత వైవిధ్యం ఉన్న దేశానికి పెను శాపం. దేశ ఐక్యతను కాపాడి దేశ ఐక్యత కోసం ప్రాణం పెట్టే మనిషిని నేను. కానీ దేశ ఐక్యత అంటే దేశంలో ఏకరూపత కాదు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఒకే రీతిలో ఉండటం దేశ ఐక్యత కాదు. పంచాయతీ ఎలక్షన్లో నా రాష్ట్రంలో ఎట్లా ఉండాలో నువ్వెందుకు అయ్యా చెప్పడం? ఢిల్లీ నుంచి రాజ్యాంగంలోనూ నాకు తెలియదు అయ్యా నా రాష్ట్రంలో ఏం చేసుకోవాలో. స్థానికంగా ప్రభుత్వాలకు అధికారం ఇవ్వాలని రాజ్యాంగంలో చెప్పండి, కానీ నువ్వు ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని చెప్పాల్సిన అవసరం లేదు నాకు. పాఠశాల విద్య ఎట్లా ఇవ్వాలో నీకెందుకు అయ్యా చట్టం చేయటం? నువ్వు విద్యా హక్కు చట్టం, విద్య నాశనం అవుతుంటే నాకు అవకాశం ఇచ్చి నేను చూసుకుంటాను. కాబట్టి దేశ ఐక్యత కావాలి, ఏకరూపత కాదు. బలమైన ఫెడరల్ వ్యవస్థ కావాలి, అధికార వికేంద్రీకరణ కావాలి. నేను ఇందాక చెప్పిన రంగాలు ఉన్నాయి: చట్టబద్ధ పాలన, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, మౌలికమైన మార్పులు. నాకు స్పష్టమైన రూపకల్పన ఉంది. ఇది ఎన్నో సందర్భాలు బహిర్గతం చేశాను. ఊరికే డ్రామాలు అడ్డం కాకుండా వాస్తవాలు, తర్వాత హేతుబద్ధత, రీజన్, వాటి ఆధారంగా మనం ఉన్న పరిస్థితుల్లో పరిష్కారాలు ఏమిటో స్పష్టంగా ప్రతి రంగంలో. నేను ఇంతవరకు పరిష్కారాలు లేని విమర్శ ఒక్కటి రంగంలో కూడా చేయాలి. విద్య బాగోలేదు అంటే బాగు చేయాలంటే ఏం చేయాలో చెప్పాకే బాగోలేదు అని చెప్పాను నేను. అంతేగాని ఎప్పుడు విమర్శ చేయలేను. నేను నా నోటి నుంచే ఒక విమర్శ వస్తే గత 23 ఏళ్లలో ప్రజాజీవనంలో కానీ, అంతకుముందు ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఒక యువకుడిగా కానీ, తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో కానీ నేను ఒక విమర్శ చేస్తే పరిష్కారాన్ని చూపకుండా, నాకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని సాధించి చేసి చూపకుండా ఒక్క మాట కూడా నేను మాట్లాడాల. ఇవాళ నా మాటకు ఒక గౌరవం ఉంది అంటే అధికారంలో నేను ఎక్కడున్నా కూడా, పలుకుబడి ఎక్కడున్నా కూడా నేను చేసి చూపెట్టాను. నేను మామూలు స్థాయిలో చేయాలి, మిగతా వాళ్ళందరికీ చాలా చాలా ఎక్కువ స్థాయిలో చేసి చూపెట్టాను. కారణం ఏంటంటే బోళ్ళంత ఆలోచన చేసి హేతుబద్ధమైన పరిష్కారాలు చూపెట్టాను. ఆ పరిష్కారాల అమలు కోసం ఒక ప్రయత్నాన్ని ఈ దేశంలో చేయాలి.
చక్కగా వివరించారు సార్. చక్కటి విశ్లేషణ రాజకీయాలపై మీ మాటల ద్వారా కాస్తైనా మార్పు రావాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్కారం.
సో చూసారు కదా, ఇది ఇవాళ టాపిక్. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.